సులభంగా అమ్మవారి పాదాలు 12 రకాల పద్ధతుల్లో ఏ విధంగా వేయవచ్చు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి పాదాలు పూజ చేసేటప్పుడు ఇంటి ముంగిట అంటే సింహద్వారం ఎదురుగా, లేదా మనం సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసేటప్పుడు పీట పైన అమ్మవారి కాలి ముద్రలు వేసి పూజ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారి ఆహ్వానించి అమ్మవారి వచ్చి పీట పైన కూర్చున్నట్లుగా భావిస్తూ పూజిస్తాం కదా. అందుకుగాను సంకేతకంగా అమ్మవారి పాదాలు ఈ విధంగా పూజలో వేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట అడుగు పెట్టాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటాం. కాబట్టి అమ్మవారి పాదాలను చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటాం. అందుకుగాను అమ్మవారి పాదాలు చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే తెల్ల పేపర్ పైనైనా లేదా కొంచెం ఇలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పేపర్ అయినా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు వచ్చినట్లుగా చక్కగా అమ్మవారి కాలి పాదాలను ఈ విధంగా పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ డ్రా చేసుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక పాదం ముందు ఉన్నట్లుగా ఒక పాదం వెనకమాల ఉన్నట్లుగా వేస్తున్నానండి. ఎందుకు అంటే అమ్మవారు మన ఇంటికి ఈ విధంగా కాలు మోపి ఇంట్లోకి రావాలని కోరుకుంటూ ఈ విధంగా అయితే నేను ఒక పాదం ముందు ఒక పాదం వెనకమాల ఉన్నట్లుగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే డ్రా చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ఏ విధంగా ఈ పాదాలు కట్ చేయాలి అంటే ఒక షార్ప్గా ఉన్నటువంటి చాక్ లాంటిది తీసుకుని ఈ విధంగా కట్ చేసినట్లయితే మధ్యలో మీకు ఖాళీ వస్తుంది. ఖాళీ ఎలా వస్తుందనే విషయం కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మీకు ఎంటీగా అమ్మవారి పాదాలు ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి కదా. ఈ పాదాలను సరిగ్గా ఈ విధంగా మీరు ఇంటి సింహద్వారం ముందైనా లేదంటే చక్కగా మీరు పీటను సపరేట్గా పెట్టుకున్నప్పుడు పీట పైన సరే ఈ విధంగా పెట్టి పసుపుతో కానీ లేదా ముగ్గుతో కానీ ఈ విధంగా ఫిల్ చేసేయండి. కొంచెం జాగ్రత్తగా పేపర్ని పైకి లేపండి. నేను కొంచెం కదిపేశానండి. కదపకుండా తీసినట్లయితే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కుంకుమతో కానీ లేదా వరిపిండితో కానీ ఈ విధంగా బార్డర్ గీయండి. ఇలా గీయడం వల్ల ఏమవుతుందంటే అమ్మవారి కాలిముద్ర పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇలా రెండు పాదాలకి వరిపిండితోటి చుట్టూ బార్డర్గా వేసిన తర్వాత అమ్మవారి కాలి వేళ్ళను కూడా 5 ఇలా వేసుకోవాలండి. ఈ విధంగా రెండో కాలును కూడా ఈ విధంగానే అలంకరణ చేసుకోవాలి. చక్కటి అలంకరణ తర్వాత పాదాలు చూస్తే సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట అడుగు పెట్టినట్లుగా అనిపిస్తుంది. చాలా అందంగా ఉన్నాయి కదా పాదాలు. నాకు అమ్మవారి పాదాలు అనే కన్నా అమ్మవారి అడుగులు అని చెప్పటంలో చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే ఇక్కడ నేను ఒక బాక్స్ గీస్తున్నాను కదండి. అందరికీ కూడా అమ్మవారి పాదాలు పర్ఫెక్ట్గా వేయాలని ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సమయాలలో అమ్మవారి పాదాలు ఎన్నిసార్లు వేసినా పర్ఫెక్ట్గా రావు. అందుకు ఒక చిన్న టిప్ లాగా ఇది చూడండి. ఇదేంటంటే బాక్స్ గీసి అందులోనే పసుపు కానీ లేదా కుంకుమ కానీ లేదా వరిపిండి కానీ టీ ఫిల్టర్ తోటి ఈ విధంగా చక్కగా జల్లించండి. జల్లిన తర్వాత ఒక వేలుతోటి ఈ విధంగా ఒక మెలికలాగా వేయండి. అంతేనండి, సులభమైన అమ్మవారి పాదాలు మనం ఈజీగా వేయవచ్చు. అతి సులభంగా అమ్మవారి పాదాలు చూసారా, నిమిషం కూడా పట్టలేదండి. ఎంత ఈజీగా వేసేసామో. అంతేనండి, చాలా సులభం అన్నమాట.
మీరు వీడియో స్కిప్ చేయకుండా ఇంకా మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే ఇటువంటి సులభమైన పద్ధతుల్లో అమ్మవారి పాదాలు మరెన్నో రకాలుగా వేయవచ్చు. అమ్మవారి పాదాలను వరిపిండితో వేయాలా, పసుపుతో వేయాలా, కుంకుమతో వేయాలని చాలామంది సందేహం రావచ్చు. కాబట్టి వరిపిండి అయినా పసుపుతో అయినా సరే కుంకుమతో అయినా సరే అమ్మవారి పాదాలను వేయవచ్చు. కొద్దిగా వరిపిండి తీసుకొని ఇలాగా ఒకసారి ఒకే దగ్గర వేసిన తర్వాత గ్లాస్తో మీరు కిందకి ఇలా కరువు చేసి అన్నట్లయితే అమ్మవారి పాదాలు చక్కగా సులభంగా అర నిమిషంలో వేయవచ్చండి. ఇలా వేసిన తర్వాత పై భాగంలో అమ్మవారి వేళ్ళు ఉన్నట్లుగా వరిపిండితోటి ఈ విధంగా వేయండి. ఇలా వేసిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు పెట్టండి. అలాగే దీపం వెలిగించిన చాలా మంచిది. 12 రకాలుగా అమ్మవారి పాదాలను ఇక్కడ మీకు వేసి చూపిస్తున్నాను కదండి. ఈ పాదాలలో మీకు ఏ రకమైనటువంటి పాదాలు నచ్చాయనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముగ్గు వేయటం రాదు అనుకున్న వారు కూడా చాలా సులభంగా అమ్మవారి పాదాలను ఈ విధంగా వేయవచ్చు. ఇలా 2 గీతలను గీసిన తర్వాత ఒక ట్రయాంగిల్ షేప్ను ఏర్పాటు చేసి అమ్మవారి పాదాలను మనం సులభంగా వేయవచ్చు. ఏంటండి ట్రయాంగిల్ షేప్ అంటూ మ్యాథ్స్ ఏదైనా చెప్తున్నారనుకుంటున్నారా? అలాంటిదేమీ లేదండి, సులభమైన పద్ధతి అని చెప్పాను కదా. ఈ విధంగా ఒక డ్రాప్ షేప్ గీశారనుకోండి, అమ్మవారు పాదాలు చక్కగా మనం ఈ విధంగా ఈజీగా వేయవచ్చు. అంతేనండి, చాలా సులభం కదా. మీకు ఈ సులభమైన పద్ధతి నచ్చిందా? అంతేనండి. ఇక పై భాగంలో అమ్మవారి వేళ్ళు ఉన్నట్లుగా ఈ విధంగా వేయాలి. ఎందుకండి ఇన్ని రకాలుగా మీరు అమ్మవారి పాదాలను చూపిస్తున్నారు, ఒక రకమైన పద్ధతి చూపిస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చు. ఎందుకంటే అందరికీ కూడా అన్ని రకాలుగా వేయడం అనేది రాకపోవచ్చు. ఏదైనా సులభమైన పద్ధతిలో గబగబా మనకి సమయాన్ని కేటాయించి మనకి త్వరగా ఏదైతే వీలుగా ఉంటుందో ఆ పాదాలు వేయటానికి మీకు ఇన్ని రకాల పద్ధతులు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను. మీరు దీనికి బదులుగా పసుపును కానీ కుంకుమను కానీ తీసుకోండి. అంటే అమ్మవారి పాదాలు కాళ్ళకు పసుపు రాసుకుని పారాని పెట్టుకున్నట్లుగా ఉంటాయి కదా, అందుకని పసుపుతో అయినా కుంకుమతో అయినా వేయవచ్చు. కలకల్లాడే అమ్మవారి పాదాలు మన ఇంటి అడుగు పెట్టాలని ఈ విధంగా అయితే అమ్మవారి పాదాలను వేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా శ్రావణ మాసంలోనూ మార్గశిర మాసంలోనూ అమ్మవారి పాదాలను ఇంటి సింహద్వారం దగ్గర నెలంతా కూడా వేస్తూ ఉంటారు. లేదా ముఖ్యమైన పర్వదినాలలో అంటే శ్రావణ శుక్రవారం వేళ, మార్గశిర మాసంలో అయితే గురువారం వేళ అమ్మవారి పాదాలను ఇంటి ముంగిట వేస్తూ ఉంటారు. అపార్ట్మెంట్లో ఉన్నవారు మాత్రం ఇంటి సింహద్వారానికి ముందుగా వేయవచ్చండి. ఇదిగోండి, చాలా సులభం అండి అమ్మవారి పాదాలు వేయటం. చూసారా ఎంత నిండుగా ఉన్నాయో పాదాలు. అమ్మవారు కమల పుష్పంలో కూర్చొని పద్మాసనం వేసుకుని ఉంటారు కదా, ఆ విధంగాను మనం కమల పుష్పంతో అమ్మవారి పాదాలు వేయటానికి ప్రయత్నిద్దాము. ఒక చిన్న కమల పుష్పం వేద్దామండి. అంటే 4 రేకులు వచ్చేటట్లుగా మనం ఇక్కడ చిన్న కమల పుష్పం అయితే వేస్తున్నాము. ఇలా వేసిన తర్వాత కింద ఒక 2 లైన్స్ అయితే గీయవలసి ఉంటుంది. ఆ తర్వాత మరలా కింద కూడా 3 రేకులతో కమల పుష్పాన్ని వేయవలసి ఉంటుంది. కమల పుష్పంలో పద్మాసనం వేసుకున్న లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతీకగా ఈ విధంగా అయితే అమ్మవారి పాదాలు వేయటానికి ప్రయత్నిస్తున్నానండి. చూడడానికి చాలా బాగున్నాయి.
అమ్మవారికి కమలపుష్పం అంటే చాలా ఇష్టం కదండి. అందుకని కమలపుష్ప రూపంలో అమ్మవారి పాదముద్రలను ఈ విధంగా ఇంటి ముంగిట వేసుకోవచ్చు. ఇలా కమలపుష్పం వేసిన తర్వాత కమలపుష్పంలో కొద్దిగా పసుపు కుంకుమతో అలంకరణ చేస్తే చూడచక్కని అమ్మవారి పాదాలు చాలా అందంగా కనిపిస్తాయి. మనందరికీ తెలిసిన విషయమే, అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ సమర్పిస్తే కొండంత సౌభాగ్యాన్ని మనకు ప్రసాదిస్తుందని. కాబట్టి పూజ చేసేటప్పుడైనా సరే అమ్మవారి పాదాలకు పూజ చేసేటప్పుడు కొద్దిగా కుంకుమతో అమ్మవారి కుంకుమ పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు శీఘ్రంగా కలుగుతుంది అని అంటారు. ఈ విధంగా అయితే అమ్మవారి యొక్క కమల పుష్ప పాదముద్రలు ఈ విధంగా వేశానండి. ఇక ఇలానే కాకుండా మరొక పద్ధతి ఎలా వేయాలో తెలుసుకుందాం. మరి పిల్లలు పెద్దవాళ్ళు కూడా వేయగలిగేటటువంటి పాదముద్రలు ఇవి. 3 అనే ఆ సంఖ్యని నేను డి ఆకారంలో వేశానండి. అంతే, అమ్మవారి పాదాలు చాలా సులభంగా ఈ విధంగా వేశాను. మధ్యలో ఖాళీగా ఉంది కదా, అందులో మీరు కొద్దిగా పసుపును కుంకుమని అలంకరణ చేయండి. అలాగే అమ్మవారి పాదాల దగ్గర పువ్వును పెట్టండి. అతి సులభంగా అర నిమిషం కూడా పట్టినటువంటి అమ్మవారి పాదాలను సులభంగా వేశాం కదా. అమ్మవారి పాదాలు ఇంటి ముంగిట వేసిన తర్వాత తొక్కకుండా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు అంటే మనం ఎంతో పవిత్రంగా భావిస్తున్న లక్ష్మీదేవి అమ్మవారి పాదముద్రలుగా భావించి మనం ఈ పాదముద్రలు అయితే వేస్తున్నాం కాబట్టి మనం ఈ పాదముద్రను తొక్కకుండా నడవాల్సి ఉంటుంది. అలాగే సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసేటప్పుడు పీట పైన కూడా అమ్మవారి పాదముద్రలు వేస్తే చాలా మంచిది. అమ్మవారి పాదముద్రలను ఇంటి సింహద్వారానికి ఇరుపక్కలా కూడా వేయవచ్చు. ఇంతకీ ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి 12 రకాల అమ్మవారి పాదముద్రలలో మీకు ఏ రకమైన పాదముద్ర నచ్చింది అనే విషయం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయలేదే. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది మరొక రకమైన అమ్మవారి యొక్క పాదముద్రలు. ఇంటూ ఆకారం వేస్తున్నాను కదండి. ఈ ఇంటూ ఆకారాన్ని పై భాగంలో కింద భాగం క్లోజ్ చేయవచ్చు, లేదా పై భాగంలో రౌండ్ షేపుగాను వేయవచ్చు. ఇలా వేసిన తర్వాత అమ్మవారి యొక్క కాలి వేళ్ళను ఈ విధంగా వరిపిండితో ముగ్గుగా అలంకరణ చేసుకోవచ్చు. ఇలా ముగ్గు రకంగానే కాకుండా స్టెన్సిల్స్తో కూడా అమ్మవారి పాదముద్రలను వేయవచ్చు చాలా సులభంగా. అవేనండి ముగ్గు జల్లెళ్ళు అంటారు చూసారా, అవే అనమాట. 10 రూపాయలండి ఈ స్టెన్సిల్ ఇక్కడ మీకు చూపిస్తున్నది. 10 రూపాయలు పెట్టి ఒకసారి కొనుక్కున్నట్లయితే మనం ఎప్పుడు అమ్మవారి పూజ చేసినా సరే చక్కగా ఉపయోగించి అమ్మవారి పాదముద్రలను వేయవచ్చు. 7 అనే సంఖ్య చూపిస్తున్నాను ఏమిటి అనుకుంటున్నారా? అవునండి, 7 అనే సంఖ్యతో కూడా అమ్మవారి పాదముద్రలను వేయవచ్చు. ముందుగా 7 అనే సంఖ్యని వేయటం కోసం అని చెప్పి ఒక గీతను గీశాను. అది కింద భాగానికి ఈ విధంగా లాగినట్లయితే, చిన్న మెలికి పెట్టినట్లయితే అమ్మవారి పాదాలను మనం సులభంగా వేయవచ్చు.
ఆగండి ఆగండి, ఇంకా వీడియో అవ్వలేదండి. మరొక రకమైన అమ్మవారి యొక్క పాదముద్రలు వేయవలసి ఉంది. ఇదే ఆఖరిది 12వ రకమైనటువంటి అమ్మవారి యొక్క పాదముద్రలు. 7 అనే సంఖ్యను చూపిస్తూ 8 అనే సంఖ్యతో అమ్మవారి పాదముద్రలు వేస్తున్నాను. మీకు సులభంగా చెప్పటంలోనూ అలాగే అమ్మవారి పాదముద్రలు వేయటంలోనూ సులభమైన పద్ధతి చెప్పడమే నా ఉద్దేశం అండి. కాబట్టి ఎవరు అన్యతా భావించవద్దు. ప్రతి ఒక్కరికి కూడా సులభమైన పద్ధతిలో అమ్మవారి పాదాలను ఏ విధంగా వేసుకోవచ్చు అనే విషయం చెప్పడమే నా ఉద్దేశము. ఇలా పాదముద్రలు వేసిన తర్వాత మధ్యలో అమ్మవారికి కొద్దిగా పసుపు కుంకుమ సమర్పిస్తే మంచిది అని చెప్పాను కదా. కొద్దిగా ఇలా ఖాళీ చేసుకోండి. అందులో కొద్దిగా పసుపు కుంకుమను నింపండి. అంతేనండి, చాలా సులభమైన పద్ధతి. 8 అనే ఆకారంతో కూడా అమ్మవారి యొక్క పాదాలను ఈ విధంగా సులభంగా వేయవచ్చు. అమ్మవారి పాదాలను వరిపిండితోనూ లేదా పసుపుతోనూ కుంకుమతోనూ వేసిన తర్వాత మరి ఆ పాదముద్రలను ఎప్పుడు తీయాలండి అంటే మీరు పూజ అనంతరము, పూజ అయిన తర్వాత మరుసటి రోజైనా సరే పాదముద్రలను చీపురుతో తొడవకుండా క్లాత్తో తుడిచి పచ్చని చెట్టు మొదల్లో వేయవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారి పాదముద్రలను అందరూ ఇంటి ముంగిట వేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.